సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమ, గడిచిన 6 దినాలు ఉపవాస ప్రార్థనలు విజయవంతంగా ముగించడానికి ప్రభు కృప చూపించారు. ఈరోజు 7వ దినం కదా మన ఉపవాస ప్రార్థనలు ప్రారంభించి, నిన్నటి దినం మన ఆత్మీయ తండ్రి రాజశేఖరయ్య గారి ద్వారా బహు బలమైన సందేశాలు పరిశుద్ధాత్ముడు వినిపించారు. మందిరానికి కొన్ని వేల మంది ప్రత్యక్షంగా పాలు పంపులు పొందటానికి, అలాగే లైవ్లో కూడా కొన్ని వేల మంది వర్తమానాలు వీక్షించడానికి ప్రభు కృప చూపించారు. వీడియో చూస్తున్నారు కదా, గడిచిన రాత్రి మందిరంలో జరిగిన ఉపవాస ప్రార్థన ఫొటోస్ ఇవి, వీడియో. మీరు కూడా తప్పకుండా అవకాశం ఉంటే ప్రత్యక్షంగా ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందండి. ఒకవేళ దూర ప్రాంతాల్లో రాలేని స్థితిలో ఉంటే లైవ్ చూడండి, ఇంకా అనేకులకు షేర్ చేయండి. ఈరోజు 7వ దినం కదా, ఉదయం 10 గంటలకి మనకి ఉపవాస ప్రార్థన ప్రారంభించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈరోజు నెల చివరి రోజు కదా, జూలై నెల 31వ తారీఖు. ప్రతి నెల చివరి రోజు మనకు మాసాంతర కూటం ఉంటుంది. రాత్రి 8 గంటలకు లైవ్ ప్రారంభించబడుతుంది. రెగ్యులర్గా 6:30కి స్టార్ట్ చేస్తాం కదా, ఈరోజు మాసాంతర కూటం కనుక 8 గంటలకి మాసాంతర కూటం ప్రారంభించబడుతుంది. ఎరిగిన వాళ్ళందరికీ ఈ విషయం షేర్ చేయగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మంచిది దైవజనమ, లోకంలో ఆయా రంగాల్లో విజయాలు సాధించిన విజేతలు అనేక మంది ఉన్నారు. ఆటల్లో కానీ, చదువులో కానీ, వ్యాపారంలో కానీ, సేవలో కానీ, ఉద్యోగంలో కానీ, ఏ రంగంలోనైనా విజేతలైన వారిని ఇంటర్వ్యూ చేస్తే, వాళ్ళ జీవితాన్ని దగ్గరుండి పరిశీలిస్తే వాళ్ళ విజయానికి కారణం క్రమశిక్షణతో కూడుకున్న జీవితం. వారు ఉదయం లేచేది ఓ పంక్చువాలిటీగా, రాత్రి పండుకునేది ఓ క్రమబద్ధంగా, తినే తిండి, చేసే ప్రతి పని వెరీ ప్లాన్డ్గా వారు అడుగులు వేస్తూ ఉంటారు.
కనుక వారు జీవిత పోరాటంలో విజేతలయ్యారు. దైవజన్మ, మీ జీవితంలోనైనా నా జీవితంలోనైనా భక్తి జీవితంలో మన విజేతలం కావాలంటే క్రమబద్ధమైన భక్తి జీవితం మనకు ఉండాలి. క్రమబద్ధమైన ప్రార్థన జీవితం మనకు ఉండాలి. క్రమబద్ధమైన ప్రార్థన జీవితం మనకి ఎలాంటి ఆశీర్వాదాన్ని ఇస్తుందో లేఖనాల్లో నుంచి మనం చూద్దాం. చూడండి, కీర్తనల గ్రంథం 55వ కీర్తన, 17, 18 చరణాలు. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును. ఆయన నా ప్రార్థన ఆలకించును. నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదకి రాకుండునట్లు సమాధానము కలుగు చేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. Praise the lord. ఎంత చక్కటి మాట భక్తులైన దావీదు గారు అంటున్నాడు చూడండి. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును. భక్తుడైన దావీదు గారు తన ప్రార్థన జీవితం ఎంత క్రమంగా ఉంటుందో అద్దం పట్టే దివ్యమైన వాక్యం. ప్రతి సాయంకాలం, ప్రతి ఉదయం, ప్రతి మధ్యాహ్నం దినానికి పగటిపూట 3 మార్లు ప్రార్థించే క్రమబద్ధమైన జీవితం దావీదుది. 3 మార్లు ప్రార్థిస్తే 7 మార్లు స్తుతించేవాడు. అంటే ఆధ్యాత్మిక జీవితంలో దావీదుకున్న క్రమశిక్షణ ఏంటంటే ప్రతి దినం 10 పర్యాయాలు దేవుణ్ణి ఎదుర్కొనేటువంటి వాడు. ఎంత చక్కటి క్రమబద్ధమైన భక్తి జీవితం, ప్రార్థనా జీవితం కదా దావీదుది. ప్రతి సాయంత్రం, ప్రతి ఉదయం, ప్రతి మధ్యాహ్నం యూదులు కంపల్సరీగా ప్రతిదినం 3 పర్యాయాలు తప్పకుండా ప్రార్థన చేస్తారు. ఉదయం 9 గంటలకి, మధ్యాహ్నం 12 గంటలకి, సాయంకాలం 3 గంటలకి. విన్నారా? సాయంకాలం 3 గంటలు, ఉదయం 9 గంటలు, మధ్యాహ్నం 12 గంటలు. ఇది యూదుల క్రమశిక్షణతో కూడుకున్న ప్రార్థనా జీవితం. బైబిల్లో దావీదు భక్తుడు మాత్రమే కాదు, ఇలాంటి క్రమబద్ధమైన ఆత్మీయ జీవితం కలిగిన వాడు భక్తుడైన దానియేలు. ప్రతి ఉదయం, ప్రతి మధ్యాహ్నం, ప్రతి సాయంత్రం దినానికి ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేసేవాడు. తమ్ముడు, ఒక మాట మిమ్మల్ని అడుగుతా, చెల్లి మిమ్మల్ని ఒక మాట అడుగుతా, ఇలాంటి క్రమబద్ధమైన ప్రార్థన జీవితం నీకుందా?
ప్రతిరోజు ఉదయం అరుణోదయపు దినాన లేచి నీ కంఠధ్వని దేవునికి వినిపించే ఆ డిసిప్లైన్ స్పిరిచువల్ లైఫ్ నువ్వు కలిగి బ్రతుకుతున్నావా? ప్రతిరోజు మానక తప్పకుండా కుటుంబంలో కుటుంబ ఆరాధన చేసుకోగలుగుతున్నారా? దినానికి లైవ్ చూస్తున్న ఈ వాక్యం వింటున్న మిమ్మల్ని అడుగుతున్నాను, దినానికి ఎన్ని మార్లు మీరు ప్రార్థన చేసుకుంటారు? రైట్. దినానికి ఎన్ని అధ్యాయాలు మీరు చదువుతారు? ఒకరోజు చదివితే మరొక రోజు చదవక, ఒకరోజు ప్రార్థన చేస్తే మరో రోజు ప్రార్థన చేయక, బుద్ధి పుట్టినప్పుడు ప్రార్థన చేసి బుద్ధి పుట్టినప్పుడు వాక్యం చదివి అస్తవ్యస్తంగా నీ ప్రార్థన జీవితం ఉందా? అందుకనే నీ ఆత్మీయ జీవితం కూడా అస్తవ్యస్తంగా ఉంది, నీ పరిశుద్ధ జీవితం కూడా అస్తవ్యస్తంగా ఉంది, దేవునిలో నువ్వు నడిచే నడక కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఒక మాట చెప్పమంటావా? క్రమబద్ధమైన ప్రార్థన జీవితం నీకు క్రమశిక్షణ నేర్పుతుంది. విన్నారా? క్రమబద్ధమైన ప్రార్థన జీవితం ప్రతి విషయంలో క్రమమైన వాడిగా నిన్ను బ్రతికిస్తుంది. అక్రమం నీ దరి చేరనివ్వదు క్రమబద్ధమైన ప్రార్థన జీవితం. జూలై నెల 31వ తారీఖు ఈరోజు ఒక తీర్మానం చేసుకో. దేవా, నా భక్తి జీవితానికి ఒక క్రమం, ఒక క్రమశిక్షణ నేను నేర్పుతాను. క్రమం లేకపోతే ఏం జరిగిద్దో చెప్తా. ఉదయం చేయాల్సిన టిఫిన్ ఉదయం చేయకుండా, మధ్యాహ్నం సమయానికి చేయాల్సిన భోజనం మధ్యాహ్నం చేయకుండా, సాయంకాలం చేయాల్సిన భోజనం టయానికి చేయకుండా, టైం తప్పింది అనుకోండి, ఎరుగుదురు కదా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. ఇక 24 గంటలు బేవు బేవు ఆరోగ్యం గాడి తప్పింది కదా. ఆహారం తీసుకునే నియమాల్లో క్రమం తప్పితే ఆరోగ్యం గాడి తప్పినట్లుగానే భక్తి జీవితంలో నీకు క్రమబద్ధమైన ప్రార్థన జీవితం లేకపోతే నీ ఆధ్యాత్మికత గాడి తప్పిద్ది అన్న సంగతి గ్రహించు. రైట్? దావీదు భక్తుడు మాట్లాడుతున్న మాట, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. బా, ఓ మాట చెప్పంటారా? ప్రార్థించేటప్పుడు ఎస్, నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అని విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. యేసయ్య అంటారు కదా, మీరు ప్రార్థించేటప్పుడు ప్రార్థించినవన్నీ పొందుకున్నామని నమ్మి విశ్వాసంతో ప్రార్థన చేయండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి అని యేసయ్య చెప్పిన మాట మీరు ఎరుగుదురు కదా. దావీదు భక్తుడు ఇక్కడ అంటాడు, ఆయన నా ప్రార్థన ఆలకించును.
ఎంత ఖరీదైన మాట. ఆయన నా ప్రార్థన ఆలకించును. ఆలకిస్తాడంతే. నమ్ము. 21 దినాలు ఉపవాస ప్రార్థన చేస్తున్నారు కదా, ఆలకిస్తాడో లేదో, జవాబిస్తాడో లేదో. గడిచిన దినాల్లో ప్రార్థన చేసే జవాబు రాలేదు కదా, గడిచిన సంవత్సరాలు ఉపవాసం ఉన్న జవాబు రాలేదు కదా, ఈ సంవత్సరం కూడా వస్తాదో లేదో అన్నట్లుగా సందేహంగా నువ్వు అనొద్దు. అంటాడు ఆయన, చూడండి, ఆయన నా ప్రార్థన ఆలకించును. ఎందుకు ఈ మాట అన్నాడో తెలుసా? కీర్తనలో ఒక స్థలంలో రాసి ఉంటుంది, విశ్వసించి తిని గనుక మాటలాడి తిని. ఎవరో నిన్న కామెంట్ పెట్టినట్టున్నారు, అన్నయ్య రెఫరెన్స్ కూడా చెప్తే బాగుంటుందని. కొంచెం మీ మెదడుకు మేత పెట్టాలని నేను రెఫరెన్స్ చెప్పట్లా. సరే, కొంచెం క్లూ ఇస్తాను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయంలో ఈ మాట ఉంటుంది, విశ్వసించి తిని గనుక మాటలాడి తిని. నీవు విశ్వసించు. 21 దినాల్లో వేటేటి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, ఆయన నా ప్రార్థన ఆలకిస్తాడు, ఆయన నా ప్రార్థనకు జవాబిస్తాడు. ఆమేన్ అనండి, ఆమేన్. తప్పకుండా ప్రతి ప్రార్థనకు నా దేవుడు ప్రత్యుత్తరం ఇవ్వబోతున్నాడు. ఇచ్చిన దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓకే, ఆయన నా ప్రార్థన ఆలకించును అన్నాడు కదా. తర్వాత వచ్చిన భలే విచిత్రంగా ఉంటుంది. 18వ వచనం, నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదికి రాకుండునట్లు సమాధానము కలుగు చేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. ప్రార్థన చేస్తే ఏమైందంట? ఆలకించును, ఆయన నా ప్రార్థన ఆలకిస్తాడు అన్నాడు కదా. నెక్స్ట్ వచనం ఏమైనా ఉంది? అనేకులు నాకు శత్రువులై ఉన్నారు. నిజమే, ప్రార్థించేటప్పుడే, భక్తిగా బ్రతికేటప్పుడే, దేవునిలో ఎదిగేటప్పుడే నీకు శత్రువులు ఎదురవుతారు, సమస్యలు ఎక్కువ అవుతాయి, ప్రతికూల పరిస్థితులు ఎక్కువ అవుతాయి. నువ్వు అనుకుంటావు, దేవా ఏంటి ఎంత ప్రార్థన చేస్తే సమస్యలు ఎక్కువ అవుతున్నాయి? అవుతాయి. దావీదు అనలేదా? ఏమన్నాడు? నాకు శత్రువులు అనేకులై ఉన్నారు. చూడండి అన్నమాట, నా శత్రువులు అనేకులై ఉన్నారు. అంటే ఈ మాట ఎట్లుందంటే, ప్రార్థన చేయకముందు కొంతమంది శత్రువులు ఉన్నారు, ఇప్పుడు ప్రార్థన చేయటం స్టార్ట్ చేసిన తర్వాత శత్రువులు అనేకులై ఉన్నారు. ఓహో, ప్రార్థన చేస్తే శత్రువులు అనేకులు అవుతారు కాబట్టి ప్రార్థన చేయకుండా ఉంటే పోలా అనేరుగాక.
చూడండి, దానియేలు క్రమబద్ధంగా ప్రార్థన చేస్తే శత్రువులు అనేకులు లేవలేదా? సింహాల బోన్లో వేయబడలేదా? వేయబడ్డారు. యేసయ్య 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనా ముగింపులోకి యేసయ్య దగ్గరికి ఎవరు వచ్చారు? సాతానుగాడు వచ్చాడు. అట్లాగా నమ్ము, మనం ప్రార్థన చేస్తే సైతానుగాడు వస్తాడు కదా. ఓహో, మనం ప్రార్థన చేస్తే సైతానుగాడు వస్తాడు కాబట్టి, మనం ప్రార్థన చేస్తే శత్రువులు వస్తారు కాబట్టి ప్రార్థన చేయకుండా ఉందాం అని అంటారా? No, no, no. ఇంకో మాట చెప్పమంటారా? ప్రార్థనా పరుడి దగ్గరికి, సారీ, ప్రార్థన చేయనోడి దగ్గర 24 గంటల సైతానుగాడు ఉంటాడు, మీకు తెలుసా? అయితే ప్రార్థనా పరుడి దగ్గరికి వాడు అప్పుడప్పుడు వస్తాడు. మనం ప్రార్థన చేసేటప్పుడే కొన్నిసార్లు మనకు సమస్యలు ఎక్కువైపోతాయి. దావీదు అంటాడు, నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదకి రాకుండునట్లు సమాధానము కలుగు చేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. శత్రువులు అనేకులయ్యారు, అయినా నా దేవుడు నాకు సమాధానం కలుగు చేసి నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. చూసారా? క్రమబద్ధమైన ప్రార్థన నీకు సమాధానం దయచేస్తుంది. క్రమబద్ధమైన ప్రార్థన నిన్ను విమోచిస్తుంది. క్రమబద్ధమైన ప్రార్థన చుట్టూత శత్రువులు ఎంతగా విస్తరించినా వాటన్నిటిలో నుంచి నిన్ను తప్పించేది నీ ప్రార్థన. ఆమేన్ చెప్దాం, ఆమేన్. అలాంటి క్రమబద్ధమైన ప్రార్థన దేవుని సన్నిధిలో నువ్వు వరంగా పొందుకుంటే నీ నోట ఒక ప్రత్యేకమైన కీర్తన జీవితకాలం అంతా పాడుకుంటూ ఉంటావు. 150 కీర్తనలో ఓ ప్రత్యేకమైన కీర్తన దావీదు గారు రాసిన 18వ కీర్తన. అఫ్కోర్స్ 23వ కీర్తన, అఫ్కోర్స్ 119వ కీర్తన, అఫ్కోర్స్ ప్రతి కీర్తన ఆణిముత్యమే. కానీ దావీదు గారు రాసిన కీర్తనలో 18వ కీర్తనలో ఒక ప్రత్యేకత ఉంది. ఏంటో తెలుసా? చూడండి, 18వ కీర్తన ప్రారంభపు వచనాలు చదివే ముందు ఆ కీర్తన ఏ సందర్భంలో రాశాడో మనం చూస్తాం. ఏంటి? యెహోవా దాసుడైన దావీదు కీర్తన, అతని శత్రువులందరి చేతిలో నుండి, విన్నారా? అతని శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి యెహోవా అతన్ని తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యమును చెప్పి యెహోవాను స్తోత్రించి అతను ఇట్లా నేను.
అతని శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి తప్పించినప్పుడు దావీదు రాసినటువంటి కీర్తన. నేను ప్రార్థన చేసినప్పుడు శత్రువులు అనేకులయ్యారు అన్నాడు కదా. శత్రువులు దావీదును చంపారా? లేదు, లేదు, లేదు. వాళ్ళందరి చేతిలో నుంచి దావీదు వారందరి చేతుల నుంచి దేవుడు దావీదును తప్పిస్తే ఇప్పుడు ఈ కీర్తన రాశాడు. దైవజన్మ, ప్రార్థనాపరుడు బ్రతుకెప్పుడు? ఎస్, ప్రార్థనాపరుడు బ్రతుకు కొంతకాలం సమస్యలతో నల్లగొట్టబడిన ఆ తర్వాత కీర్తనలతో కొనసాగించబడుతూ ఉంటుంది. ఆమేన్. అతని బ్రతుకు కీర్తనలతో కొనసాగించబడుతూ ఉంటుంది, స్తోత్రాలతో కొనసాగించబడుతూ ఉంటుంది. ప్రార్థన రేపటి దినాన నీ నోటిని స్తుతులతో స్తోత్రాలతో నింపునుగాక. 18వ కీర్తన అద్భుతమైన కీర్తన. ఈ ఆశీర్వాదాలన్నీ క్రమబద్ధమైన ప్రార్థన జీవితం కలిగిన వాడికి దేవుడు అనుగ్రహిస్తాడు. తమ్ముడు, దేవుడు నీకు నీ కుటుంబానికి, చెల్లి నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించినట్లుగా క్రమబద్ధమైన ప్రార్థన జీవితం కలిగి బ్రతుకు. ఏ ఆశీర్వాదాలు ఇచ్చాడు? ఈ 18వ కీర్తనలో ఆల్మోస్ట్ 50 చరణాలు ఉంటాయి. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతి పదం ఆణిముత్యం అంటాడు. ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొని మహాజలరాశుల్లో నుండి తీశాను. ఎక్కడి నుంచి? ఉన్నత స్థలంలో నుంచి దేవుడు చెయ్యి చాపి, ఎస్, అగాధ స్థలాల్లో నుంచి నిన్ను లేవనెత్తి ఉన్నత స్థలం మీద కూర్చోబెట్టును గాక. ఈ సంవత్సరం దేవుడు మనకిచ్చిన వాగ్దానం, దేశం యొక్క ఉన్నత స్థలంలో నిలవబెడతానన్నాడు కదా. క్రమబద్ధమైన ప్రార్థన జీవితం కలిగి బ్రతుకు. యేసు నామం పేరిట ఉన్నత స్థలములో దేవుడు నిన్ను నిలుపునుగాక. బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు, నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. నన్ను తరిమేవారు నాకంటే బలిష్ఠులు, అయినా క్రమబద్ధమైన ప్రార్థన జీవితం నేను కలిగి ఉన్నాను గనుక వారి చేతిలో నుంచి దేవుడు నన్ను తప్పించాడు. తమ్ముడు, నేను తరుముతున్న సమస్యలు, శత్రువులు నీకంటే బలమైన వాళ్ళ నమ్ముతావా? నీలో ఉన్నవాడు వారికంటే బలవంతుడు. వారందరి చేతిలో నుంచి నా దేవుడు నిన్ను తప్పించునుగాక. ఆమేన్. ఇలా చదువుకుంటూ చదువుకుంటూ పోతే దావీదు చోట అంటాడు, నా దీపమును వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా నా చీకటిని వెలుగుగా చేసి ఉన్నాడు. క్రమబద్ధమైన ప్రార్థన జీవితం కలిగుండు. నీ దీపాన్ని ఆర్పేయాలని ఎంతమంది ప్రయత్నం చేసినా, ఎన్ని సమస్యలు ప్రయత్నం చేసినా, అని నీ దీపం ఆరిపోయేటట్లుగా ఎంతమంది ప్రయత్నం చేసినా వాళ్ళందరి మధ్యలో నీ దీపాన్ని దేదీప్యమానమైన జ్యోతిగా దేవుడు ప్రకాశింప చేయునుగాక. గడిచిన కాలంలో చీకటి ప్రతి అనుభవాన్ని వెలుగుగా దేవుడు మారుస్తాడు. వీటన్నిటిని అనుగ్రహించేది ఏదో తెలుసా? క్రమబద్ధమైన ప్రార్థన జీవితం. ఆ క్రమబద్ధమైన ప్రార్థన జీవితం దానియేలు కొండటాన్ని బట్టే సింహపు నోళ్లను మూశాడు. బా, వింతైన కార్యం దేవుడు జరిగించాడు. అడుగుతా ఒక మాట, క్రమబద్ధమైన ప్రార్థన జీవితం నాకు దయచేయి. ప్రతిరోజు ఈ సమయంలో, ప్రతిరోజు ఇన్ని అధ్యాయాలు, ప్రతిరోజు ఇన్ని గంటలు నా ప్రభుతో గడపాలి. క్రమబద్ధమైన భక్తి జీవితం కలిగి బ్రతుకు. బుద్ధి పుట్టినప్పుడు వాక్యం చదివి, బుద్ధి పుట్టినప్పుడు ప్రార్థన చేసి, నాకు ఇప్పుడు మనసు లేదులే, నాకు ఇప్పుడు మనసు లేదులే అని చంచల మనస్కుడిగా బ్రతకకుండా క్రమశిక్షణ కలిగిన క్రమబద్ధమైన ప్రార్థన జీవితం కలిగి బ్రతుకు. 18వ కీర్తన రాబోయే దినాల్లో నీ నోట దేవుడుంచునుగాక. ప్రార్థన. తండ్రి, మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును, క్రమబద్ధమైన ప్రార్థన జీవితం మాకు వరంగా దయచే. ఈ ఉపవాస ప్రార్థన దినాల్లో నీ ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రతి బిడ్డకు రాగల కాలమంతా క్రమబద్ధమైన భక్తి జీవితం, ప్రార్థన జీవితం వరంగా దయచేయండి అయ్యా. విశేషంగా మా ప్రార్థనలు ఆలకించి, దేవా మీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాను, మా మనవిని యేసు నామం పేరిట మీరు అంగీకరించి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ నోట రాబోయే దినాలంతా, బ్రతుకు కాలమంతా 18వ కీర్తన మీరుంచుదురుగాక. ఉన్నత స్థలాల్లో కూర్చోబెట్టుదురుగాక. బలమైన సమస్యల నుంచి తప్పించుదురుగాక. మరణపు ఉరులు తెంచుదురుగాక. దీపాన్ని వెలిగించుదురుగాక. దేదీప్యమానమైన జ్యోతిగా వారి దీపాలను ప్రకాశింప చేయుదురుగాక. వారిని గొప్ప చేయుదురుగాక. పరలోక రాజ్య వారసులుగా వారిని నిలవబెట్టుదురుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసునామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ఈరోజు 10 గంటలకు ఉపవాస ప్రార్థన, అలాగే ఈ రాత్రి మాసాంతర కూటం 8 గంటలకి జూమ్లో లాగిన్ అవ్వాలనుకున్నవారు జూమ్లో, యూట్యూబ్ లైవ్లో ఉన్నవారు యూట్యూబ్లో, అలాగే స్క్రీన్ మీద ప్రేయర్ రిక్వెస్ట్ కోసం ఫోన్ నంబర్లు కనపడుతున్నాయి కదా. ఈ ఉపవాస ప్రార్థన దినాలంతటిలో ఉపవాసం ఉన్న బిడ్డలే ఆ ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేసి మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తారు. ఒకవేళ మిస్డ్ కాల్ పడితే తర్వాత అయినా మీకు తప్పకుండా ఫోన్ చేసి మీ సమస్యలు కనుక్కొని ప్రార్థన చేస్తారు. సద్వినియోగం చేసుకోండి. Thank you.